Welcome to Azad News. Nizamabad జిల్లా కోటగిరి మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ బిల్లు రాలేదని మహిళలు ఆత్మహత్య యత్నం. లబ్ధిదారులు అందరూ కలిసి తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. 2 సంవత్సరాల నుంచి తిరుగుతున్న డబుల్ బెడ్రూమ్ బిల్లులు ఇస్తలేరు. హౌసింగ్ డిఈ నాగేశ్వరరావు నిర్లక్ష్యం చేస్తున్నారు. మాకు అన్యాయం చేస్తున్నారు. వారి వద్ద డబ్బులు ఉంచుకొని ఇస్తలేరు. హౌసింగ్ డిఈ నాగేశ్వరరావు కాంట్రాక్టుకు కుమ్మక్కై అర్హులైన డబుల్ బెడ్రూమ్ బాధితులకు నిర్లక్ష్యం చేస్తూ డబ్బులు స్వాహా చేస్తూ అన్యాయం చేస్తున్నారు. ఇక వివరాల్లోనికి వెళితే నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని డబుల్ బెడ్రూమ్ బాధితులు తమకు బిల్లులు రావటం లేదని, డబుల్ బెడ్రూమ్ ఇంటి నిర్మాణం కోసం పొలాలు అమ్మి అప్పులు తెచ్చినామని, తెచ్చిన అప్పులు వాటికి వడ్డీ కట్టలేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, అప్పుల బాధలు భరించలేక చేసేది ఏమీ లేక ఇద్దరు మహిళలు ఇంటి నిర్మాణం ఎదుట పురుగుల మందు సేవించి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారని తెలిపారు.
రాజేందర్ రెడ్డి కాంట్రాక్ట్ తీసుకొని కట్టిన దాంట్లో బిల్లులలో కొన్ని పైసలు ఉన్నాయట. వీళ్ళు రాజేందర్ రెడ్డిని కనుక ఇందులో ఇన్వాల్వ్ చేస్తే ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎన్ని ఎవరి కాడు ఉన్నాయి బయట పడతాయి. ఇప్పుడైతే కాదు. అంటే ఇప్పుడు మొన్న సార్తో మేము కూడా చేసిన డిస్కషన్ చేస్తే ఆయనకి ఇచ్చారు కాంట్రాక్టర్ పద్ధతి.
ఇండివిజువల్ మొత్తం ఆయనకి ఎన్ని ఇల్లు కట్టడానికి? 50 ఇళ్ళ?
200 ఇళ్ళు ఫస్ట్ విడత 60 వచ్చినాయి.
200 ఇల్లు.
ఫస్ట్ 50, తర్వాత 60, 110, తర్వాత 200 ఇళ్ళు ఆయనకి ఇచ్చారు.
180 రాజేందర్ రెడ్డికి ఉన్నది, 20 పత్తి లక్ష్మణ్.
వీళ్ళందరూ రాజేందర్ రెడ్డి బాబా.
రుద్రూరుకు 20 పత్తి లక్ష్మణ్, మైనార్టీ 10, మన బీసీలే 10, 20 పత్తి లక్ష్మణ్ రుద్రూరుకు కాంట్రాక్టర్, 118 పోయి రాజేందర్ రెడ్డికి ఉంది.
4 సంవత్సరాలు అయింది ఇల్లు కట్టుకొని, బిల్లు రాకొచ్చింది. 2 బిల్లులు రావాలా, అందరికి వచ్చేసినాయి, మాకు రాకొచ్చింది. మరి పాయసం తాగి మేము చచ్చిపోవాలనుకుంటున్నాం. మరి బిల్లులు వస్తాయా రావా? వేరులలో అందరికి వచ్చినాయి, మాకు రాకొచ్చినాయి. ఎందుకు రాకొచ్చినాయి? మాకు అందరికి ఇచ్చిర్రు, ఇచ్చిన వాళ్ళకి 4 4 ఇచ్చిర్రు, ఇయ్యని వాళ్ళకు 2 ఇచ్చిర్రు, 3 ఇచ్చిర్రు. మాకైతే 3 వచ్చినాయి. ప్లాస్టింగ్ అయింది, మాకు డబ్బులు ఏమైనా ఆపేసినాము. ఇక్కడ బుర్జలు ఉంటున్నామన్న, గడ్డి అంత పాములు అవి ఇవి వస్తాయి, మాకు భయం వేస్తుందని పురుగుల మందు తాగి చచ్చిపోదామని.
కోటగిరి మండల కేంద్రంలో ఉన్నాం. ఈ కోటగిరి మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ ఇండివిజువల్ గత టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు నిరుపేదలకు ఇండివిజువల్ డబుల్ బెడ్రూమ్తో పాటు డబుల్ బెడ్రూమ్ కట్టించిన దాఖలు ఉన్నాయి. అందులో భాగంగా కోటగిరి మండల కేంద్రంలో నిరుపేద ప్రజలు ఇండివిజువల్ డబుల్ బెడ్రూమ్ కట్టుకున్నారు. సుమారు ఎంతమంది కట్టుకున్నారు అన్న? ఇక్కడ 186 మంది ఇండివిజువల్ డబుల్ బెడ్రూమ్ కట్టుకున్నారు. 200 మంది కట్టుకున్నారని బాధితులు చెప్తున్నారు. మరి ఈ రోజు ఏం జరిగింది? ఈ రోజు ఈ అక్కలు అంటే అమ్మ మీ పేరేంది? సోదరి మన మీ పేరేందమ్మా? ఈ అనిత గాయత్రి అనే లబ్ధిదారులు వారి ఇంటి ముంగట ఉన్న పొలం అమ్మేసే బాకులాయే, వడ్డీ పెరిగిపోయే, ఎట్లా మా పరిస్థితి, ఈ ఇల్లు కట్టుకున్నాం, మా పరిస్థితి ఏందని దీనావస్థితిలో చేసేది ఏమీ లేక ఈ మందు తాగుతుంటే ఈ సారు ఏం పేరు అనేది ఈ గంగన్న వచ్చి ఆపిండంట.
లేకపోతే ఈ తల్లులు ఇద్దరు ఈరోజు ఆసుపత్రి పాలయ్యి ఉండేవారు. ఇది అనుకునేవారు, ఇది నాటకం, ఇది కేవలం డబుల్ బెడ్రూమ్ కోసం వీళ్ళు చేస్తున్నది అని అనుకునేవారు. ఎందుకంటే నిరుపేదల పక్షాన కొంతమంది లూజ్ టాక్ చేస్తారు. ఎవరు చేస్తారు? బట్టే బాజిగాలు, దొంగలు చేస్తారని వాళ్ళు అంటున్నారు. కానీ ఇది రియల్. ఈ మందు డబ్బా అమ్మ ఇట్లా తాగద్దు, ఏదైనా ఉండి పోరాడాలా, సరేనా? ఈ మందు డబ్బా ఇట్లా పడేస్తున్నా. అయితే ఇది పరిస్థితి.